Hi JEE aspirant and students, మరి JEE మెయిన్కి అయితే దరఖాస్తులు అయితే జోరు. మరి ఆల్రెడీ మన ఛానల్లో కూడా పెడతాం జరిగింది. మరి ఆల్మోస్ట్ ఆల్ మరి 13-14 లక్షల మంది అయితే మరి దరఖాస్తు చేశారు సెషన్ 1, సెషన్ 2 1కి జనవరిలో. మరి దీనిలో ఈరోజు న్యూస్ పేపర్లు అయితే మనకి ఈరోజు వార్తా కథనంలో JEE మెయిన్స్కి దరఖాస్తులు జోరు, జనవరి సెషన్కి 12 లక్షల దరఖాస్తులు అనేవి ఉంటాయి. మనకి అఫీషియల్గా కొంత సోర్సెస్ నుంచి అయితే 13,20,000, 14 లక్షలు అప్రాక్సిమేట్గా వచ్చినట్టు మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మరి JEE పరీక్షలు కీలక మార్పులు చేసిన ఎన్టీఏ, దేశంలో 14 పట్టణాల్లో పరీక్షా కేంద్రాల తొలగింపు, ఆస్ట్రేలియా, బ్రెజిల్, కెనడా, హాంకాంగ్ తొలగించినట్టు ఎప్పుడో మన ఛానల్లో అయితే ఒక వీడియో చేయడం జరిగింది. మరి అదే వీడియో మరి అదే యొక్క అప్డేట్ అయితే మరి న్యూస్ పేపర్లో, ఏపీకి చెందిన న్యూస్ పేపర్లో రావడం జరిగింది. బహ్రెయిన్, జర్మనీ, ఇండోనేషియా, యూఏఈలో ఏర్పాట్లు. ఏపీలోని 11 నగరాల్లో పరీక్షా కేంద్రాలను తొలగించారనమాట, రిమూవ్ చేశారు. ఎందుకు రిమూవ్ చేశారు మరి ఈ వీడియోలో చూద్దాం. మరి ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు, తెలంగాణకు చెందిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. JEE main 2025 update ఇవ్వడంలో మనం ముందుంటాం. ఏ ఒక చిన్న అప్డేట్ కూడా మేము మిస్ అవ్వకుండా మీకు ఇమ్మీడియట్గా నేను విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మన ఛానల్ నుంచి అందిస్తాను. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి, లైక్ చేయండి. అది నేను చేసిన ప్రతి వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా చూసినట్టయితే మరి దేశంలోని iit, nit వంటి జాతీయ విద్యా సంస్థల్లో ప్రవేశాలకు నిర్వహించే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ పరీక్ష ఈ ఏడాది కూడా దరఖాస్తు జోరు కొనసాగింది. ఏ మాత్రము కాంపిటీషన్ అయితే తగ్గలే. ఆల్రెడీ మనం వీడియో చేయడం జరిగింది. మరి JEE main 2025 జనవరి సెషన్ కోసం సుమారు 12 లక్షల మంది పైగా దరఖాస్తు చేసుకున్నట్టు జనవరి 22 నుంచి 31 తొలి సెషను, ఏప్రిల్ 1 నుంచి 8 వరకు రెండో సెషన్ పరీక్షలకు చేసుకున్నారు. అదేవిధంగా చూసినట్టయితే JEE మెయిన్కు దరఖాస్తులు జోరు అనేది ఇండివిజువల్గా మన మరి ఈ యొక్క వార్తా కథనం అయితే వచ్చింది. షెడ్యూల్ నేషనల్ ఎన్టీఏ వాళ్ళు ప్రకటించింది. విద్యార్థులు జనవరి 19 నుంచి అడ్మిట్ కార్డులు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే 3 రోజుల ముందు, 19th కదా, మరి 21st అంటే 19th, 22, 19th, 18th మీరు అడ్మిట్ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం జనవరి సెషన్కు అక్టోబర్ 28 దరఖాస్తులు ఉండే ప్రారంభమైన మొదటి 2 వారాల్లో మనకి ఆల్రెడీ తెలుసు. ఫస్ట్ అసలు ఎవరు ఓబీసీకి సంబంధించిన, మరి ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించిన, ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ వల్ల కొంతమంది చేసుకోలేదు. కొత్త కొత్త విధానాలు, అర్హత ప్రమాణాలు మార్పులు విద్యార్థులు గందరగోళానికి గురి చేసిన నిపుణులు చెబుతున్నారు. దరఖాస్తు సమయంలో కొన్ని పత్రాలు అప్లోడ్ చేయాల్సి రావడంతో విద్యార్థులు ఇబ్బంది పడ్డారు. అయినా చివరికి 22వ తేదీ గడిచే ముగిసే నాటికి 12 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నట్టు సమాచారం. గత ఏడాది కంటే దరఖాస్తులు స్వల్పంగా తగ్గినట్టు తెలుస్తున్నప్పటికీ ఈ ఏడాది సంబంధించిన వివరాలను ఎన్టీఏ ప్రకటించాల్సి. అసలు ఎగ్జాక్ట్ ఫిగర్ అనేది ఇంకా రాలేదు, కానీ మనకి ఎగ్జాక్ట్ ఫిగర్ అంటే JEE MAINకి ఈ విధంగా దరఖాస్తు చేసుకున్నారు. 2017లో 11 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అది కరోనా. మరి 2018లో 10 ఇక్కడ తగ్గారు కొంచెంమంది. 2019లో మరి ఆ పరీక్షకు 12 లక్షల మంది, అంటే ఇక్కడ 11 అంటే హాజరుకి దీనికి కొంతమంది ఆబ్సెంట్ అవుతారు చూడండి, కొంత పర్సంటేజ్ అయితే సమ్ లిటిల్ బిట్ 20. మరి 2020లో 11,74,000 మంది అయితే అప్లై చేసుకుంటే 10,23,000 మంది మరి ఎగ్జామినేషన్ రాయటం జరిగింది. మరి 21 ఇది కరోనా టైము, ఈ కరోనా 19, 20 ఇది కరోనా టైంలో చూడండి. మరి 2021లో 10,48,012 అప్లై చేస్తే మరి 9 లక్షల మంది, అంటే ఇక్కడ లక్ష మంది దగ్గర, ఇది కరోనా టైం కాదు, పాండమిక్. మరి 22లో అయితే మరి 10,26,000 మంది అప్లై చేస్తే 9 లక్షలు, అంటే తగ్గుతూ ఉండారు. ఇక్కడ 1 lakh difference వచ్చింది. కానీ 23లో అసలు ఎవరికి తగ్గలే. 23లో నీకు మనకి ఆల్మోస్ట్ ఆల్ 1166 అంటే 50,000 మాత్రమే తగ్గారు. 24లో చూసినట్టయితే ఎక్కువ మంది ఏమో తగ్గలే, 50,000 మాత్రమే తగ్గుతున్నారు. అంటే మరి అప్లై చేసుకున్న లక్ష మంది అప్లై చేసుకుంటే 9,50,000 మంది అయితే ఎగ్జామినేషన్ రాస్తున్నారు దీనివల్ల. మరి అదేవిధంగా ఐచ్ఛిక ప్రశ్నలు మనకి తొలగించారు. ఈసారి కోవిడ్ సమయంలో తీసుకొచ్చిన JEE MAIN పరీక్షల్లో సెక్షన్ బిలో ఐచ్ఛిక ప్రధానాన్ని ఎన్టీఏ తొలగించింది. ఇప్పుడు సెక్షన్ బిలోని ప్రతి సబ్జెక్టులోనూ ఇక్కడ చాయిస్ ఉండదు. మరోవైపు న్యూమరికల్ వాల్యుయేషన్ ప్రశ్నలకు నెగిటివ్ మార్కింగ్ పద్ధతిని తీసుకొచ్చింది. అంటే మల్టిపుల్ చాయిస్ ప్రశ్నల మాదిరిగానే ఈ ప్రతి తప్పు సమాధానానికి మార్కులు కోల్పోవాల్సి ఉంటుంది. ఎన్టీఏ కొత్తగా వయోపరిమితి సైతం సడలించింది. 12వ తరగతి విద్యార్హత కలిగిన ఎవరైనా ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా పరీక్షకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. దేశ విదేశాల్లో, మన దేశంలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా మరి తగ్గిన పరీక్షా కేంద్రాలు. దేశంలో మెయిన్ పరీక్షలు నిర్వహించే నగరాలను 300 మందికి 300 నుంచి 284 తగ్గించారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పరీక్ష నిర్వహించే నగరాలను 24 నుంచి 14 కుదించారు. ఆస్ట్రేలియా, బ్రెజిల్, కెనడా, హాంకాంగ్ వంటి దేశాల్లో ఎన్టీఏ పరీక్షలను తొలగించేసింది. ఎందుకంటే అక్కడ ఎవడు రాస్తాడు, ఇక్కడే దిక్కులేదు. కొత్తగా బహ్రెయిన్, జర్మనీ, ఇండోనేషియా, యుఏఈ పరీక్షల కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్లో 11 ఇక్కడ పెట్టాలి, పెడితే మన ఇండియాలో 4 సెంటర్లు పెట్టాలి, కానీ వేరే దేశాల్లో పెడతాం వల్ల ఉపయోగం లేదు, వీళ్ళకి డబ్బులు బొక్క. కానీ మరి పరీక్షా కేంద్రాలను తొలగించడంతో పాటు మరికొన్ని నగరాల్లో సెంటర్లు తగ్గించారు. తెలంగాణలో కొత్తగా 2 నగరాల్లో, మరి ఇక్కడ ఆల్రెడీ జగిత్యాలలో కూడా ఇటు మరి మన వీడియోలో చేసాం, మన ఛానల్లో కూడా వీడియో ఉంది. కొత్తగా తెలంగాణలో యాడ్ చేశారు, 2 యాడ్ చేశారు. మరి ఆంధ్రాలో అయితే కొన్ని తీసేసారు. మరి AP లోని పరీక్షా కేంద్రాలు అనంతపురం, భీమవరం, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖ, విజయనగరం, నరసరావుపేట, ప్రొద్దుటూరు, సూరంపాలెం, మచిలీపట్నం, నంద్యాల, తాడు ఇవి AP లోని. మరి AP లోని పరీక్షా కేంద్రాలు తొలగించారు. అమలాపురం, బొబ్బిలి 1, 2, చీరాల 3, గుత్తి 4, గుడ్లవల్లేరు, మదనపల్లి, మార్కాపురం, పుట్టపర్తి, పుత్తూరు, తాడిపర్తి, తిరువూరు. ఇవి తొలగించిన జాబితాలు అయితే ఉన్నాయి మనకి. మరి ముఖ్యంగా ఇది చూడండి, ఒక 1 2 3 4 5 6 7 8 9 10 11 అంటే 11 పరీక్షా కేంద్రాలను అయితే తొలగించారు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇది గమనించగలరు మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి, ఇది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్. మరి తెలంగాణలో అయితే కొద్దిగా 2 యాడ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అయితే 11, ఆంధ్రప్రదేశ్లో 11 మైనస్, తెలంగాణలో 2 ప్లస్ అనమాట. ఈ విధంగా మరి JEE main అయితే క్రేజ్ అయితే తగ్గలేదు. మరి ఇది JEE main update ఉంది. మరి ఆల్ the best student. మరి ప్రిపరేషన్ ఎలాగుంది మరి ఒకసారి మన ఛానల్లో కామెంట్ చేయండి. ప్రిపరేషన్ ఏ విధంగా ఉందో మీరు కామెంట్ చేస్తే మరి బాగుంటుంది. Thank you, all the best.